హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా మూలపాఠముగా యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను గదా, నిర్భరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, ఈరోజు మన అంశం భయం. భయపడకు. భయపడటం వలన కలిగే అనర్థాలేమిటి? ఈ అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగాను మూలవాక్యము మన కొరకు దీవించబడినట్లుగా ప్రార్థన చేద్దాం. మన మనలను మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో అయా అనుక్షణము నీ ఆజ్ఞాతిక్రమము చేస్తూ నీకు ఇష్టమైన పిల్లలుగా మేము ఉండకపోయినా ప్రతిరోజు నైనా మీ కృపచేత మమ్మలను ఈ రీతిగా నీ సన్నిధిలో కూర్చుండబెట్టుకుంటున్నారు. దేవా, నీవెంత కృపామయుడవునైనా ఈ ఉదయమున కూడానైనా నీ వాక్యమును ధ్యానం చేయటానికి మేమందరము కూడి ఉండగా, ఇదిగో నీ వాక్యపు వెలుగులో నుండి నైనా ఇదిగో మీరు మాతో మాట్లాడమని, చదువుకున్న మూలపాఠాన్ని మా అంశాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మరి చదువుకున్న మూలపాఠంలో దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నటువంటి మాట, నిర్భరము కలిగి ధైర్యముగా ఉండు, దిగులు పడకు, జై జడియకు, నీవు నడుచు మార్గమంతటిలోని దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడు. ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున భయము అనేటువంటిది ఎంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందో మనం చూడవచ్చు. బైబిల్ నందు ప్రియ దేవుని పిల్లలారా మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకు అనేటువంటి మాటను దేవుడు వ్రాయించాడు. ప్రియ దేవుని పిల్లారా, సంవత్సరమునకు మూడు వందల అరవై ఐదు రోజులైతే ప్రతిరోజు దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది. ఏంటో తెలుసా? భయపడకు అని. ప్రియదేవుని పిల్లరా, మరి భయము ఎంత ప్రమాదమైనదో, ఈ భయం అనేటువంటి మాట మరి హెబ్రీ భాషలో మనం చూసినట్లయితే ఎర అని అంటారు. ఎర అని అంటే మరి భయము అని హెబ్రీ భాషలో మరి వ్రాయబడింది. ప్రియదేవుని పిల్లరా, ఇంగ్లీష్లో భయాన్ని ఏమంటామంటే ఫియర్ అని అంటాము. ఫియర్ అని అంటే ఎబ్రివేషన్ ఏమిటంటే ఫర్గెట్ ఎవ్రీథింగ్ అండ్ రన్.
ఫియర్ అంటే ఫర్గెట్ ఎవ్రీథింగ్ అండ్ రన్. ఇంకొక అర్థంలో మనం చెప్పవలసి వస్తే ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్. ప్రియదేవుని పిల్లారా, భయము, ఫియర్ అని అంటే అన్నిటినీ మరిచి పారిపోవుట. ఫర్గెట్ ఎవ్రీథింగ్ అండ్ రన్, అన్నిటినీ మరిచి పారిపోవుట. ఫియర్ అని అంటే ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్, అన్నిటినీ ఎదుర్కొని నిలబడుట. ప్రియదేవుని పిల్లరా, ఫియర్ అనేటువంటి పదము ఇంగ్లీష్లో అయితే మరి ఫియర్ అని అని అంటాము, భయము తెలుగులో భయము అని అని అంటాము. ఈ భయము మరి ఏం చేస్తుందంటే ఫియర్ not fear అని దేవుడు మరి don't fear not fear ఇట్లా బైబిల్ నందు మూడు వందల అరవై ఐదు సార్లు దేవుడు మన కొరకు రాయించాడు. నీవు భయపడకు, ఏ విషయంలోనైనా భయపడకు. ప్రియ దేవుని పిల్లారా, దేవుడే చెప్తా ఉన్నాడు, మరి నీవు భయపడకు. భయము ఉన్న చోట సాతాను పనిచేస్తాడు. కాబట్టి భయము అన్ని అన్ని సమయముల మందు అది పనికిరాదు. కాబట్టి భయపడటం వలన మనము సాతానికి మనల్ని మనం అప్పగించుకున్న వారం అవుతాం. కాబట్టి భయము ఒక పనికిరానిది. ప్రియ దేవుని పిల్లలారా, భయం అనేటువంటిది ఒక పనికిరానిది. న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనంలో గిద్యోనును మరి దేవుని దూత దర్శించి, నీవు గిద్యోను మరి మిద్యానీయులతోనూ మరి అమాలేకీయులతోనూ నువ్వు యుద్ధం చేయమని దేవుడు దూత సెలవిస్తే గిద్యోను మరి భయపడిపోతాడు. గిద్యోను భయపడినప్పుడు దేవుని దూత అభయమిస్తా ఉంది. కాబట్టి భయం అనేటువంటిది విడిచిపెట్టు, నేను నీకు తోడుగా ఉన్నాను కదా, నీకు మూడు వందల మందితో నీకు విజయాన్ని ఇస్తానని దేవుని దూత దేవుడు సెలవిచ్చాడు. అప్పుడు అప్పుడు గిద్యోను బలం తెచ్చుకుని కేవలము మూడు వందల మందితో మరి మిద్యానీయులను లెక్కకు మించినటువంటి మరి ఆ సైన్యమును మరి మరి ఎదిరించటానికి గిద్యోనుకు దేవుడు సహాయం చేశాడు. భయం ఎప్పుడైతే గిద్యోనులో ఉందో దాన్ని చేయటానికి ఇష్టపడలా. ఆ భయాన్ని దేవుడు పోగొట్టి మరి విజయాన్ని ఇచ్చాడు గిద్యోనుకు. ప్రియ దేవుని పిల్లలారా, గిద్యోను మరి గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. భయము ఒక పనికిరానిది. రెండవది, భయము ఓటమిని తెస్తుంది. ప్రియదేవుని పిల్లలారా, మరి మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూసాం. యేసు ప్రభు వంక పేతురు మరి చూసి నీళ్ల మీద నడిచినప్పుడు ఏ ప్రమాదం రాలా. కానీ చుట్టూ ఉన్నటువంటి నీళ్లను, చుట్టూ ఉన్న గలిబిడిని చూసినప్పుడు మరి ప్రమాదాన్ని తెచ్చిపెట్టింది. భయము ఓటమిని తెస్తుంది. నీ విజయాన్ని నీ విజయాన్ని మరి ఇట్టే నీ నుండి దూరం చేస్తుంది భయము. భయము ఓటమిని తెస్తుంది. మూడవది, భయము మనలను సమస్యలోనికి నెడుతుంది. ప్రియదేవుని పిల్లారా, యోబు గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో మనం చూసినట్లయితే భయం మనలను సమస్యలోనికి నెడుతుంది. భయపడుతూ ఉన్నావా ప్రతిదానికి? అయితే నీవు సమస్యలోనికి వెళ్ళబోతున్నావని అర్థం. కాబట్టి మనుషులు మానవ మానవులుగా మనం చూసినట్లయితే మనుషులు మానవ బాధ్యతల పట్ల భయపడుతూ ఉంటారు. ఏమని? నా కుటుంబం ఏమైపోతుంది, నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది, మరి వారి చదువు ఏంటి, వారి వివాహాలు ఎలా చేయాలి, ఇట్లాంటి వాటి మే వాటిని బట్టి మరి కుటుంబంలో ఉన్నటువంటి యజమానుడు భయపడుతూ ఉంటాడు. నాలుగవది, భయము అంటువ్యాధి వలె వ్యాపిస్తుంది. భయము అంటువ్యాధి వలె వ్యాపిస్తుంది. అది అంటువ్యాధి ఎలా వ్యాపిస్తుందండి? ఒకరిండి ఒకరికి అది ఒక్క సమయంలోనే అది అలా వ్యాపిస్తూ ఉంటుంది. అలాంటిదే భయము కూడా. కాబట్టి భయము అంటువ్యాధి వలె వ్యాపిస్తుంది. ద్వితీయోపదేశ కాండము ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనంలో, యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో కూడా ఈ యొక్క అంటువ్యా భయం అనేటువంటిది ఎలా వ్యాపిస్తుందో, ఒకరి నుండి ఒకరిని ఎలా చెందుతుందో ఇక్కడ తెలియచేయబడతా ఉంది. ఐదవది, భయము నాశనం వైపు నడిపిస్తుంది. ప్రియ దేవుని పిల్లారా, భయపడతా ఉన్నావా? నీవు నాశన నాశన కోపంలోనికి దిగిపోతున్నావని అర్థం. మనుషులు దేనికి భయపడతారండి? మరి మనుషులు వైఫల్యానికి భయపడతారు. ఏదైనా ఒక పనిని ప్రారంభించి దానిలో అపజయాన్ని చూసినప్పుడు భయపడిపోతారు. అప్పు చేసినప్పుడు భయపడిపోతారు. ప్రియదేవుని పిల్లారా, మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఐదులో రాయబడినటువంటి మాటలు, మనుషులు వైఫల్యానికి భయపడతారు. తెలియని భవిష్యత్తు వలన భయం కలుగుతుంది. తెలియని భవిష్యత్తు, నా భవిష్యత్తు ఏమైపోతుంది, నాకు వివాహం జరుగుతుందా, మరి నా చదువులో నేను రాణిస్తానా, నాకు వివాహమైతే పిల్లలు కలుగుతారా, ఇట్లాంటివన్నీ కూడా తెలియని భవిష్యత్తు వలన భయము మరి మానవుల్లో కలుగుతుంది. మరి దానియేలు ఆరో అధ్యాయం పదో వచనంలో మరి దావీదు మరి ఆరో వచనం పదో వచనంలోను దావీదు ఎలుగుబంటు సింహము, మరి దావీదు భయపడకుండా చిన్నవాడైనప్పటికీ ఏ విధంగా ఎలుగుబంటుతో మరి ఎలుగుబంటుని ఎదుర్కొంటాడో, సింహాన్ని చంపివేస్తాడో, ఎంత గొప్ప భయ మరి ధైర్యవంతుడండి దావీదు. చిన్న పిల్లవాడైనా సరే తన మందను కాపాడుకోవటానికి తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మరి పాటుపడినటువంటి వ్యక్తి దావీదు. ఎలుగుబంటితో మరి పోరాడాడు, సింహాన్ని కూడా ఎదిరించాడు. దావీదు ఎవరండి? గొప్ప ఆరాధికుడు.
మరి ఎప్పుడు మనలో నుండి భయము తొలగిపోతుంది అని అంటే, భయము మనలను సమస్యలోనికి నెడుతుంది, మరి అంటువ్యాధి వెళ్ళి వ్యాపిస్తుంది, నాశనం వైపు నడిపిస్తుంది, మరి వైఫల్యానికి గురి చేస్తుంది, తెలియని భవిష్యత్తును మనకు ఏర్పాటు చేస్తుంది. అది ఒక పనికిరానిదని తెలుసుకుని నీవు ప్రార్థన చేసినట్లయితే నీవెప్పుడు భయాన్ని జయిస్తావో తెలుసా? మొదట నీ జీవితంలో ప్రార్థన ఉండాలి, రెండవది ఆరాధన ఉండాలి, మూడవది నిరీక్షణ. ఈ మూడు నీ జీవితంలో ఉంటే నీవు భయాన్ని జయించగలవు. ప్రియదేవుని పిల్లారా, భయాన్ని జయించటానికి మూడు ఆయుధాలు మనకు అవసరమవుతూ ఉన్నాయి. ఒకటి ప్రార్థన. నీ నిత్యము నీ జీవితంలో ఎప్పుడు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. రెండవది ఆరాధన. ప్రతిసారి నీకు సమయం దొరికినప్పుడల్లా దేవుణ్ణి ఆరాధన చేయాలి. మూడవది నిరీక్షణ. మరి దేవుడు నా కొరకు నిత్య రాజ్యమును ఉంచాడు, దేవుని రాజ్యంలో నేను ప్రవేశిస్తానటువంటి నిత్య మరి నిత్యత్వము నీకు ఉండాలి. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మరి మూలవాక్యములో దేవుడు చెప్పినట్లుగా నిర్భరము కలిగి ధైర్యముగా ఉండు, దిగులు పడకు, జడియకు, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడు. కాబట్టి నీ జీవితంలో ప్రార్థన, ఆరాధన, నిరీక్షణ ఈ మూడు కలిగి ఉండి దేవుడు నీవు నడుచు మార్గమంతటిలో నీకు తోడై ఉండాలంటే ఈ మూడిటిని నీవు కలిగి ఉండమని దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి భయపడుతూ ఉన్నావా? ఈ రోజు నుండి భయాన్ని విడిచిపెట్టు. ఆ భయాన్ని తొలగించేటువంటి యేసయ్య వైపు నీ చేతులెత్తి ప్రార్థన చేయి. నీ జీవితంలో ఉన్నటువంటి ఆ భయాన్ని తీసివేసి దేవుడు నిన్ను నిత్యరాజ్యానికి మరి ఆ భయాన్ని పోగొట్టి దేవుడు నిన్ను తన కుమారుని కుమార్తెనిగా మరి స్వీకరించి నిన్ను నిన్ను భద్రత కలుగు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ రీతిగా నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. దేవుడు మీ కుటుంబాలను అలాగున దీవించునుగాక. ఆమెన్. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, నీకు వందనాలయ్యా. భయం చేత అనేక మంది ఈ రోజున నాశన కూపంలో దిగిపోతా ఉన్నారు. భయపడకుమని నీవు నైనా ప్రతిరోజు నీవు నీ వాక్యములో రాయించవు నాయన. మూడు వందల అరవై ఐదు సార్లు నీవు బైబిల్ గ్రంథములో నాయన భయపడకు అని నీవు బైబిల్ గ్రంథంలో రాయించావు. నీవెంత గొప్పవాడు నాయన, ఎంత ప్రేమామయుడవు నాయన. భయపడుతున్నటువంటి ప్రతి వారితో నీవు మాట్లాడుతూ ఉన్నావు. నీవు భయపడకు నా కుమారుడా, నా కుమార్తె అని నీవు సెలవిస్తున్నావు నాయన. ఈ రోజున భయం పడి భయం చెంది తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటున్న వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. భయము ఈ రోజున వారి జీవితంలో నుండి తొలగింపబడి నైనా ఇదిగో గొప్ప నిరీక్షణ, గొప్ప ఆరాధన కలిగినటువంటి వారిగా, నిన్ను ఆరాధించేవారిగా, అయా ప్రతినిత్యము ప్రార్థించేవారిగా, ఆరాధించేవారిగా, నిరీక్షణ కలిగిన వారిగా మార్చమని ఈ రోజున భయం చేతనైనా నీకు దూరమైపోతున్న బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ భయాన్ని వీడినైనా నీ వాక్యము ద్వారా కట్టబడి నీ వాక్యముతో నైనా మమేకమై నీతో కలిసి నడిచే భాగ్యము నీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని, నీ నామం ఎరిగిన వారు నీ నామాన్ని అంగీకరించి భయపడుతున్నటువంటి వారి జీవితంలో నుండి ఆ భయాన్ని తొలగించి గొప్ప ఆదరణ, నిరీక్షణ వారికి కలుగు చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.